ప్రతిపక్షంలో ఉండగా ఏవో కబుర్లు చెప్పారు, అధికారంలోకి వచ్చాక చించేస్తాం పొడి చేస్తామన్నారు. తీరా అధికారంలో కొలువు తీరి నెల తిరిగేసరికి రాష్ట్రంలో శాంతి భద్రతలు ఘోరంగా దెబ్బతిన్నాయంటున్నారు. ఒకవైపు రాజకీయ ప్రతీకార చర్యలతో పాటు మరోవైపు హత్యలు, అత్యాచారాలు, మిస్సింగ్ కేసులు పెరిగిపోయాయి. అయితే వీటిపై ఇటు చంద్రబాబు ప్రభుత్వం కానీ, ఈ తరహా ఘటనలపై గతంలో ఊగిపోయిన మాట్లాడిన డిప్యూటీ సీఎం పవన్ కానీ సరైన రీతిలో స్పందించడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ తరుణంలో నంద్యాల ముచ్చుమర్రి దారుణ ఘటనపై ఎట్టకేలకు సీఎం చంద్రబాబు స్పందించారు. ఈ ఘటనపై చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ క్రమంలోనే హోంమంత్రి అనితను ముచ్చుమర్రి వెళ్లాలని చంద్రబాబు ఆదేశించారు. దీనితో ఆమె వెంటనే ఆ గ్రామానికి వెళ్లి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. ఘటన జరిగి పది రోజులు కావస్తోంది. గత ఆరు రోజులుగా అధికార యంత్రాంగం ఎడతెరిపి లేకుండా బాధితురాలి ఆచూకీ కోసం ప్రయత్నిస్తోంది. హోంమంత్రి పదవిలో ఉండి కూడా అనిత ఆలస్యంగా స్పందించడం, తాజాగా ఇవాళ ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ పైన కూడా స్థానికులు అసంతృప్తి అయితే వ్యక్తం చేశారని చెప్తున్నారు. తాజాగా హోంమంత్రి అనిత మాట్లాడుతూ ముచ్చుమర్రిలో చిన్నారి మృతదేహం ఇంకా లభించలేదు. చిన్నారి కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెతికినా ఎన్డీఆర్ బృందాలు వెతికినా మృతదేహం లభించలేదు. ముచ్చుమర్రి బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం చేస్తాం. మరోవైపు విజయనగరంలో ఆరు నెలల పసికందుపై అత్యాచారం చేశారు. తాగిన మైకంలో వృద్ధుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. సీఎం చంద్రబాబు ఈ ఘటనపై సమీక్ష నిర్వహించారు. లిక్కర్పై ఉక్కుపాదం మోపాలని సీఎం చెప్పారు. ముచ్చుమర్రి ఘటన, విజయనగరం ఘటనపై స్పెషల్ కోర్టు ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఆడపిల్లల్ని తప్పుగా చూసేవారికి భయం కలిగేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. ముచ్చుమర్రి ఘటన జరిగి తొమ్మిది రోజులవుతున్నా సీఎం చంద్రబాబు స్పందించింది లేదని, డిప్యూటీ సీఎం పవన్ స్పందించినా అది సరైన రీతిలో లేదనే చర్చ సోషల్ మీడియాలో నడిచిందంటున్నారు. మరోవైపు ఒక్క ఎమ్మెల్యే మంత్రి కానీ అటువైపు కూడా చూడలేదు, కనీసం ఒక మాట కూడా మాట్లాడలేదు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ నేతలు బాధితులకు అండగా నిలిచి కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఎట్టకేలకు చంద్రబాబు స్పందించి హోంమంత్రిని ముచ్చుమర్రికి వెళ్లాలని ఆదేశించారంటున్నారు. అయితే అందుకే ఆమె అక్కడికి వెళ్లారు. ప్రతిపక్షంలో ఉండగా జగన్ ప్రభుత్వంపై విసురులు విసిరిన ఆమె ఇప్పుడు అధికారంలో హోంమంత్రిగా మొక్కుబడిగా ఏదో ప్రకటన చేశారంటున్నారు. మరోవైపు ముచ్చుమర్రి మైనర్ అదృశ్యం మిస్టరీ ఇంకా వీడలేదు. బాలిక అదృశ్యం కేసులో నిందితులు పోలీసులకు చుక్కలు చూపిస్తున్నారు. ఈ క్రమంలో నిజాన్ని నేలలో ముంచి దర్యాప్తు దారి మళ్లిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తొమ్మిది రోజులు గడుస్తున్నా ఇప్పటికీ డీఐజీ సమక్షంలో మల్లాల తిప్ప వద్ద ఎన్డీఆర్ఎఫ్ జాలర్లతో చర్యలు అయితే కొనసాగుతూ గాలింపు చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. బాలిక ఆచూకీ ఆలస్యం కావడంతో బాలిక తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఈ ఘటనలో నిందితులను కఠినంగా శిక్షించాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయంటున్నారు.